యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకు సెవియొగ్గుము. అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక. నీ కన్ను దృష్టి న్యాయముగా చూచును. రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించి పరిశోధించితివి. నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను. మనుషుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గముల తప్పించుటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకుని ఉన్నాను. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరుచుకుని ఉన్నాను. నా కాలు జారలేదు. నేను నీకు మొర పెట్టుకుని ఉన్నాను. దేవా, నీవు ఉత్తరమిచ్చేదవు. నాకు సెవియొగ్గి మాట ఆలకించుము. నీ శరణజొచ్చిన వారిని వారి మీదికి లేచి వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయములను చూ. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించుగాక.
నన్ను కాపాడుము, నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము. నన్ను చుట్టుకొను నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. వారు తమ హృదయమును కఠినపరుచుకొని ఉన్నారు, వారి నోరు గర్వముగా మాటలాడును. మా అడుగుజాడలను గుర్తుపట్టి వారిప్పుడు మమ్ము చుట్టుకొని ఉన్నారు. మమ్మను నేలను కూల్చుటకు గురిచూచుచున్నారు. వారు చీల్చుటకు ఆతురపడు సింహము వలెను చాటైన స్థలములలో పొంచు కొదమ సింహము వలెను ఉన్నారు. యెహోవా లెమ్ము, వారిని ఎదుర్కొని వారిని పడగొట్టుము. దుష్టుని చేతిలో నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షింపుము. లోకుల చేతిలో నుండి ఈ జీవిత కాలములోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్తబలము చేత నన్ను రక్షింపుము. నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు. వారి కుమారులు కలిగి తృప్తి నొందుదురు. తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు. నేనైతే నీతిగలవాడనై నీ ముఖదర్శనము చేసేదను. నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.
ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలు చేరు వరకు. అందరం కూడా పాడదాం. నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలు చేరు వరకు. ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా. స్తోత్రం. ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా, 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 గట్టిగా ప్రేమించేదా, ప్రేమించేదా, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలు చేరే వరకు. అవును యేసయ్యా, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలు చేరు వరకు. ఆరాధించెద యేసురాజా, నిన్నే ఆరాధించేదా, ఆరాధించెద యేసురాజా, నిన్నే ఆరాధించేదా, ఆరాధించేదా. అందరూ కూడా కలిసి చెప్తాం. ఆరాధించేదా, ఆరాధించేదా, ఆరాధించేదా నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలు చేరు వరకు. స్తోత్రం. నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలు చేరు వరకు ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, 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 ప్రార్థించేదా నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలు చేరు వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలు చేరు వరకు సేవించేదా యేసు రాజా, నిన్నే సేవించేదా, సేవించేదా యేసు రాజా, నిన్నే సేవించేదా, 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 సేవించేదా నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలు చేరే వరకు. స్తోత్రం. నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలు చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలు చేరే వరకు. నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలిచే ఉన్నావు. అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము, రక్తము, రక్తము. స్తోత్రం. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదము. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. నాకున్న వారందరూ నన్ను విడచిపోయిన, నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనై నిన్ను చేరగా ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ అవును యేసయ్యా, అవును యేసయ్యా, నీ దగ్గరికి వస్తే నాకు ఏ కష్టాలు లేవయ్యా.
తీరేనయ్యా.
నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా
ఎంత మంచి దేవుడవేసయ్యా.
నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నీవు నన్ను విడువలేదయ్యా.
గురి చేసినను నన్ను విడువలేదయ్యా.
అవును యేసయ్యా, అవును ప్రభు. ఎవరు మమ్మల్ని విడిచినా కానీ ప్రభు, నీవు మమ్మల్ని విడువని గొప్ప దేవుడు ప్రభు. గొప్ప దేవుడా, మీకు వందనాలు ప్రభు. ఏమిచ్చి మీ రుణం మేము తీర్చగలం యేసయ్యా? అట్టి ధన్యత మాకు గొప్ప దయచేసిన గొప్ప దేవుడా, మీకు వందనాలు ప్రభు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభా, ఇంకను మమ్మల్ని సజీవులుగానే ఉంచావు ప్రభు. ప్రభా, దేశాల మీద దేశాలు లేస్తున్నాయి ప్రభా, ప్రజల మీద ప్రజలు లేస్తున్నారు ప్రభా, అయినా కానీ మమ్మల్ని ఇంకా సజీవులుగా ఉంచావు ప్రభు. గొప్ప దేవుడా, మీకు వందనాలు ప్రభు. మమ్మల్ని ఇంకను ప్రభా ఎంతగానో కాపాడుచున్న గొప్ప దేవుడా, మీకు వందనాలు ప్రభు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. మహాగణుడును మహాపరిశుద్ధుడును అయిన మా ప్రభు, ప్రభా, నీ నామమునకు పరిశు గొప్ప నామము చెల్లిస్తున్నాను ప్రభు. ప్రభా, దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. ప్రభా, మీ పాదాల చెంత మేము చేరి ఉన్నామయ్యా. ప్రభా, మా అందరినీ దీవించండి, కాచి కాపాడండి ప్రభు. ప్రభా, మా సంఘాన్ని దీవించండి ప్రభా. చాలా మంది బిడ్డ సాక్ష్యములు చెప్పి ఉన్నారు. వారు సాక్ష్యములో ఏ అవసరతలోని వారు ప్రతి అవసరత మీరు తీర్చండి ప్రభా. ఆరాధన మీరు దీవించండి, ఆశీర్వదించి, కాచి కాపాడండి. అలాగే తండ్రి, జరగబోయే క్రిస్మస్ మీ ఆధీనంలో ఉంచుకోండి ప్రభు. ప్రభా, క్రిస్మస్ ఘనంగాను జరిగించండి యేసయ్య. మీ మహిమకరంగా జరిగించుకుంటారని ప్రభా. అలాగే మా ప్రతి ఒక్క బిడ్డ దీవించి ఆశీర్వదించి కాచి కాపాడతారని త్వరలో రానైన నజరేతుడైన యేసుని పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నామా పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్.